వందే బృందావనచరం వల్లవీజనవల్లభం జయంతీ సంభవం ధామ వైజయంతీ విభూషణం. అందరికీ నమస్కారం. కొప్పరపు కవుల ఆశు కవిత గరిమ అనే అంశం మీద మాట్లాడమన్నారు. ఇప్పుడు నారాయణం బాలసుబ్రహ్మణ్యం గారి శతావధానం అసాధారణంగా జరుగుతోంది నిన్నటి నుంచి. ఈ అవధాన వేదికకు కొప్పరపు కవుల యొక్క పేరు పెట్టడం వల్ల వారిని గురించి సంస్మరించుకోవడం సముచితంగా ఉంటుంది కాబట్టి వారిని గురించి మాట్లాడమని కోరి ఉన్నారు పుట్టంరాజు గారు. పుట్టంరాజు గారికి మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి ఒక్కసారి కరతాళ ధ్వనులతో. ఎందుకంటే ఎంత కార్యభారాన్ని మూడు రోజుల నుంచి మూడు రోజులుగా, అంటే రెండు రోజులు మోసాడు, ఇంకో రోజు మోయబోతున్నాడు. కాబట్టి ఏకవ్యక్తి సైన్యంలాగా నిలబడి ఇంత కార్యభారాన్ని వహిస్తున్నటువంటి వ్యక్తి పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారు. వారికి ముందుగా అభినందన వందన మందారాలు అర్పిస్తూ, తర్వాత సభకు అధ్యక్షత వహించినటువంటి ప్రసాదరావు గారు, కృష్ణ కిషోర్ గారికి కూడా నమస్సులు తెలియజేస్తూ, నా గురించి అభిమానంతో రెండు మాటలు మాట్లాడినటువంటి పురుషోత్తం గారికి కూడా నమస్సులు తెలియజేస్తూ, ఒకటండి, ఇక్కడ దగ్గరలోనే కొప్పరము అనేటువంటి ఊళ్ళో జన్మించారు కొప్పరపు సోదర కవులు. వారిరువురి పేర్లు ఏమిటంటే కొప్పరపు సుబ్బరాయ కవి, కొప్పరపు వెంకటరమణ కవి. ఒకరు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పుడితే మరొకరు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పుట్టారు. రెండు సంవత్సరాల తేడాతో పుట్టారు. వారు వహించినటువంటి ఘనత చాలా గొప్పది. నలభై ఏడు సంవత్సరాలలోనే సుబ్బరాయ శర్మ గారు నలభై ఏడు సంవత్సరాలే బతికాడు. నలభై ఏడు సంవత్సరాల్లోనే అఖండమైన ఖ్యాతి సంపాదించుకున్నాడు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. వారు బయలుదేరితే ఒక గన్మెన్ ఉండాలి, ప్రైవేట్ గన్మెన్ ఉండాలి, అంత బంగారం ఉండేది వాళ్ళ ఒంటి మీద, అంత సంపాదించుకున్నారు. తర్వాత ఎక్కడ మద్రాసు, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ తెలంగాణ, అన్ని చోట్ల అవధానాలు చేశారు. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తా. ముప్పై ఏడేళ్ల తర్వాత అవధానం మానేశారు. కారణం ఏంటంటే అనారోగ్య కారణం. అంటే దాదాపుగా ఇరవై రెండు తర్వాత అవధానాలు లేవు. ముప్పై రెండు వరకు బతికాడు సుబ్బరాయ శర్మ గారు, కానీ ఇరవై రెండు తర్వాత లేవు. దానికి ఏదో రకరకాల కారణాలు చెప్తారు, అంత లోతుకు వెళ్ళనులేండి. ఎక్కువసేపు మాట్లాడితే మళ్ళీ అవధానానికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఆయన అప్పుడే ఐదు ఐదు అంటున్నాడు, కాదు నేను రెండు ఐదులు అంటున్నాను నేను.
విషయం ఏమిటంటే విషయంలోకి వెళ్ళడానికే చాలా సమయం తీసుకుంటుంది. వారి ఆసు ఆసు కవిత ప్రదర్శనం గురించి రెండు మాటలు చెప్తా. మూడైదులు అంటున్నారు మా దత్తు గారు. ఆశు కవిత ప్రదర్శనం అనేటువంటిది ఎంత గొప్పదో నేను చెప్తాను. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో, అంటే మనం ఈరోజు మనకి రికార్డులు లేవు, వీడియోలు లేవు, youtube లు లేవు. మరి ఈరోజు మనకి పెద్దవాళ్ళు చెప్పిన మాటలే ప్రమాణం. అది కూడా అవధానంలో చెప్పిన మాటలు అయి ఉండకూడదండి. అవధాన సంచిక వేస్తే ఆ అవధాన సంచికలో ఖచ్చితంగా పొగడ్తలే ఉంటాయి, అవునా కాదా? పెద్దలందరూ చెప్పండి. అవధాన సంచికలో పొగడ్తలే ఉంటాయి. అవధాన సంచిక కోసం కాకుండా వేసిన ఏకైక సాక్ష్యం చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు గారు తన స్వీయ చరిత్రలో రాసుకున్నాడు. అంటే ఏమాత్రం సంబంధం లేని విషయం ప్రస్తావించబడింది, అది చెప్తాను నేను. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో కృష్ణా మండల రాజకీయ సభలు, అంటే ఆ రోజుల్లో రాజకీయం అంటే కాంగ్రెసే, ఇంకా వేరేది లేదు కాబట్టి కాంగ్రెస్ మహాసభలు నిడదవోలులో జరిగినాయి. ఆ నిడదవోలులో జరిగినటువంటి సభలకి పెద్దలంతా వచ్చారు. అప్పటికి దాసు శ్రీరాములు పంతులు గారు లేడు, దాసు దాసు మాధవరావు గారు ఉన్నాడు, తర్వాత కొమర్రాజు లక్ష్మణరావు పంతులు గారు ఉన్నాడు, తల్లాప్రగడ సూర్యనారాయణరావు గారు ఉన్నారు. అందరూ ఉన్న సభకి మధ్యాహ్నం అంతా రాజకీయం అయిపోయింది. సాయంత్రం అయ్యేటప్పటికే కొప్పరపు సోదర కవులు ఉన్నారు, మంచి ఆశు కవిత ప్రదర్శన ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. దానికి అధ్యక్షులుగా చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు గారిని అనుకున్నారు. అనుకుంటే అనుకున్నదే తడవుగా చిలకమర్తి వారిని ఆధ్యక్షం వహించమన్నారు. ఆయన్ని వేదిక మీదే ఇవ్వమన్నారు అంశాన్ని. ఆయన ఏం అంశం ఇచ్చాడో తెలుసా? శకుంతలోపాఖ్యానం ఇచ్చాడు. ఇస్తే మూడు గంటల కాలంలో నాలుగు వందల పద్యాలతో అద్భుతంగా శకుంతలోపాఖ్యానం చెప్పారు. అనన్య సాధ్యం అని చెప్పి రాసుకున్నాడు ఆయన ఆయన చరిత్రలో, స్వీయ చరిత్రలో రాశాడు. దాంట్లో అన్ని అన్నీ ఉన్నాయి. పురవర్ణనలు అష్టాదశ వర్ణనలతో చేశారు వాళ్ళు, అంత గొప్పగా చేశారు. నాకు తెలిసి, అంటే నేను నేను చాలా చిన్నవాడిని, నాకు తెలిసి ఇలాంటి ఫీట్ మరెవరూ చేయలేదు, ఇలాంటి ఫీట్ మరెవరూ చేయలేదు. అయితే మీకు ఒక్క మాట చెప్తాను, ఇప్పుడు చెప్పే వివాదాలన్నీ కూడా సరస్వతీదేవి యొక్క పుత్రులు వాళ్ళు, tirupati వెంకట కవులు కానీ కొప్పరపు సోదర కవులు కానీ, వారు సాగించినటువంటి వినోదము వివాదము కూడా సరస్వతీదేవి యొక్క ఆకాంక్షయే అని భావించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లోనే రెండు భాగాలుగా విడిపోయి తనుకున్నారు కాబట్టి ఇప్పుడు అలాంటివి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ మాట చెప్తున్నాను. ఇదే ప్రదర్శన చేయడం కోసం, ఆశు కవిత ప్రదర్శనం చేయడం కోసం tirupati వెంకట కవుల శిష్యుడు ఒకడు, ఆ పేరు చెప్పకూడదు, చెప్తే దేశం పట్టని పండితుడు ఆయన, ఆ పేరు చెప్పకూడదు, మీకు అందరికీ మన మతిలోకి వస్తుందని భావిస్తున్నాను. ఆయన కూర్చున్నాడు, tirupati వెంకట కవులు కూడా పక్కన కూర్చున్నారు ప్రోత్సాహం కోసం. ఆయన బిగిన్ చేశాడు, వీళ్ళేదో అంశం ఇచ్చారు, బిగిన్ చేశారు. బిగిన్ చేసి ఒక యాభై పద్యాలు అయినాయి.
ముక్కి మూలిగి తర్వాత రావట్లా. అందుకని పక్కనున్న వాళ్ళు చెప్పారు, మన పుట్టంరాజు గారు లాంటి వాళ్ళు, ఎతులు ప్రాసలు తీసేయండి వేగంగా దొల్లుతుందన్నారు. సరే, ఇక బిగిన్ చేసి ఒక డెబ్బై దాకా వచ్చింది. ఒక ఐదు గంటలయింది, డెబ్బై దాకా వచ్చింది కదా, చిన్నగా ముక్కి ములిగి వంద చేయమన్నారు. కాబట్టి ఆ ప్రహసనం అలా ముగిసింది, ఇంకెవరు దాని జోలికి పోలా. తర్వాత మరొక ఆశు కవితా ప్రదర్శనం, ఇందాక మంత్రిప్రగడ భుజంగరావు గారి కుమార్తె వివాహం హైమవతి పరిణయము, దానికి మన ప్రత్యక్ష సాక్షి అంటే వారి తాతగారు ఉన్నారు, మన దత్తు గారు వాళ్ళ తాతగారు, వాళ్ళ నాయనమ్మ గారి తరఫున కొత్తపల్లి సుందరరామయ్య గారిని ఆయన ప్రత్యక్ష సాక్షి. హైమవతి పరిణయం అనే పేరుతో ఇంతలో పుస్తకం వేశాడు. నాలుగు వందల పైన పేజీలు ఉంటుంది. దాంట్లో కాళ్ళకూరు నారాయణరావు పంతులు గారు, అంటే చింతామణి రాసిన కాళ్ళకూరు నారాయణరావు పంతులు గారు వర్ధిష్ణు, ఇప్పుడిప్పుడే పైకొస్తున్నాడని, బలిజేపల్లి లక్ష్మీకాంతం వర్ధిష్ణువు అంటే అర్థం చేసుకోండి ఎంత చిన్నోళ్ళు వాళ్ళు. అంతా అయిపోయింది. అయిన తర్వాత ఆశు కవిత ప్రదర్శన ఏర్పాటు చేశారు. దానికి అధ్యక్షులు ఎవరంటే వేదం వెంకటరాయ శాస్త్రి గారు. ఇంకొక చిన్న విశేషం చెప్తా, వేదం వెంకటరాయ శాస్త్రి గారు అధ్యక్షుడిగా ఉన్నాడు. వ్యాకరణంలో ఆయనంత వాడు లేడు. ఆయన మనసులో ఇన్నర్ అభిప్రాయం ఏంటంటే, ఈ మాట నేను చెప్పకూడదు, ఆయన జీవిత చరిత్ర చదివా, చిన్నయ సూరి కన్నా నేనే గొప్ప అనుకుంటాడు. అంటే ఆ ఫీలింగ్ అనమాట, అంటే ధిషణాహంకారం అనుకోవాలి. నిజంగా కూడా ఆయన చాలా గొప్పోడు వేదం వెంకటరాయ శాస్త్రి గారు. దీనికి ఒక కారణం ఉందండి, లోతుకెళ్తే చాలా విషయాలు వస్తాయి. వేదం వెంకటరాయ శాస్త్రి గారి తండ్రి గారు చిన్నయ సూరి కన్నా ముందు వ్యాకరణం రాశాడు, అందువల్ల కొంచెం ఆ ఫీలింగ్ ఉంది ఆయనకి. కాబట్టి అలాంటి వ్యక్తి అధ్యక్షుడు. ఆ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సభలో ఆశువుగా సీతారామ కళ్యాణం చెప్పమన్నారు. దానికి కథాగమనం కూడా పట్టాభిరామ శాస్త్రి గారు చెప్పాడు. అంటే కథ ఎలా నడవాలో కూడా చెప్పారండి. వీరు ఆశువుగా నిలబడి ఐదు వందల పద్యాలలో అద్భుతంగా సీతారామ కళ్యాణ గాథను వినిపించారు, అద్భుతంగా వినిపించారు. ఇదొక విశేషం. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఆశు కవిత ప్రదర్శనలో వారికి ఉన్నటువంటి ఆ స్థాయి ఎవరికీ లేదు. ఇంకొక మాట చెప్తాను, వీళ్ళ మీద ఒక అపప్రథ వచ్చింది. ముందుగానే ఈ అష్టాదశ వర్ణనలను రెడీ చేసుకొని, పురవర్ణనలు ఇవన్నీ రెడీ చేసుకొని, కొన్ని వందల పద్యాలు మనసులోనే భావించుకొని వచ్చి అక్కడికక్కడ పేర్లు మార్చేసి చెప్తున్నారు అనేటువంటి భావాన్ని లేవదీశారు. దీనికి ఇంకా కొన్ని వివాదాలు కూడా తోడైనవి. ఒక మాట చెప్తా, అప్పట్లో tirupati వెంకట కవులు, కొప్పరపు సోదర కవులు మొదట్లో చాలా గౌరవంగా ఉండేవాళ్ళు. ఒకళ్ళ మీద ఒకళ్ళు పద్యాలు రాసుకున్నారు. శ్రీ venkateswara కవీశ్వరులార అని చెప్పి వీళ్ళు పద్యాలు రాశారు. వాళ్ళు కూడా మీరు అద్భుతమైన వాళ్ళని వాళ్ళు చెప్పారు. తర్వాత ఏదో ఎవరో మధ్యలో వాళ్ళు పెట్టారు, వచ్చింది అది. దానికి వెంకట శాస్త్రి గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని వచ్చాడంటే, వీళ్ళ ప్రభంతా అప్పటికింకా ప్రకాశం బ్యారేజ్ కట్టారండి. ప్రకాశం బ్యారేజ్ దాటేంత వరకే, అంటే కృష్ణ దాటేంత వరకే. కృష్ణ దాటితే బుర్ర గొరిగించవా అన్నారు. చాలా పెద్ద సవాలు విసిరారు. బుర్ర గొరిగించవా అన్నారు. సరే, ఎవడు గొరిగిస్తాడో చూద్దామని కాకినాడలో ఎవరో కాదు, దివాకర్ల tirupati శాస్త్రి గారి జమీందారు గారు కొచ్చెర్లకోట సూర్యప్రకాశరావు గారిని ఆయనే పిలిపించాడు. ఎవడు గొరిగిస్తాడో చూద్దాం రమ్మని. వాళ్ళ ఇంట్లోనే సభ, ఆయన ఆస్థానంలోనే ఉన్నాడుగా tirupati శాస్త్రి. రేపు ఇట్లా కొప్పరపు సోదర కవులు వస్తున్నారు, నువ్వు ఇట్లా ఆశు కవిత ప్రదర్శన జరుగుతుంది, నువ్వు రాబోయ్ అన్నాడు. నేను ఎందుకు వస్తాను, నేను రాను పో అన్నాడు. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే ఆ సభకు ఆయన వచ్చినట్టు వచ్చి దొంగచాటుగా విన్నట్టు సాక్ష్యాలు ఉన్నాయి. అందుకే ఓ పద్యం కూడా చెప్పారు సుబ్బరాయ కవి గారు, పదియవ నాటి ముత్తైదు ఉంబోలే, ఇంకా ఎక్కువ దాన్ని విస్తరించనులేండి, ఇట్లా ఏదో ముసుగేసుకుని వచ్చి విన్నావు అని చెప్పి. ఇవన్నీ వినోదం, విద్యా వినోదం, దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోక్కర్లా. అట్లా వాళ్ళు ఆ సభలో ఇట్లా ముందుగానే ఏర్పాటు చేసుకున్నటువంటి వర్ణనలతో వీళ్ళు చెప్తున్నారని చెప్పి వాళ్ళు ఏం చెప్పారంటే, అసలు వర్ణనలకు పెద్దగా అవకాశం లేని భీష్మ జననం ఇచ్చారు. భీష్మ జననంలో ఏముంటాయి? ఏముండవు. కానీ దాన్ని కూడా నాలుగు వందల పద్యాలు అద్భుతంగా చెప్పారు. అంటే భావనా బలం అండి, అది భావనా బలం. ఆ భావనా బలం చాలా గొప్పది. అందుకే పానుగంటి లక్ష్మణస్వామి పంతుల గురించి ఒక ఆయన అంటాడు, పేను వంటి రూపానికి ఏనుగంటి రూపాన్ని ఇవ్వడం అంటే అంటాడు. పేను వంటి చిన్నదండి భావం, ఆ చిన్న భావానికి ఎంత రాస్తాడు? భారత భాగవతములు చదవని నీవు బారిస్టరు వైతివేమి ఇట్లా. కాబట్టి ఒక విషయాన్ని గురించి చెప్పడం అంటే ఆ భావనా బలం, ఆ భావనా శబలత అది ఎంత గొప్పదో మనం కొప్పరపు కవుల గురించి చూస్తే ఆలోచిస్తే చాలా గొప్ప కవులు వాళ్ళు. ఒకటి గరికపాటి వారు చెప్పారు, కానీ నేను ఎక్కడ చదవలేదు అది. ఆశువు ఆగితే చెయ్యి నరకం అని చెప్పి వాళ్ళ ప్రతిజ్ఞ ఉంది అని చెప్పారు. ఆశువు ఆగితే చెయ్యి నరకమండి, ఇట్లాగే చెయ్యి పెట్టి ఆశువు ఎక్కడ ఆగితే అక్కడ చెయ్యి నరకమని ప్రతిజ్ఞ వాళ్ళది. అంత అద్భుతమైనటువంటి ఇది చెప్పారు. తర్వాత వాళ్ళకు వచ్చిన టెస్టిమోనీస్ అంటే పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ మామూలువి కాదు. ఒక వేదం వెంకటరాయ శాస్త్రి గారు, ఇందాక వారు చదివినటువంటి కృష్ణకిషోర్ గారు చదివిన పద్యం ఇదే, ఎవ్వడిని మెచ్చువాడకాను నేను. నిజంగానే ఆయన నేచర్ అదే, ఎవడిని మెచ్చేవాడు కాదు. మెచ్చి తిని మిమ్మె జగములు మెచ్చినట్లు, ప్రపంచం అంతా మెచ్చుకుంది, నేను కూడా మెచ్చుకుంటున్నాను అన్నాడు. అట్లా కాబట్టి జయంతి రామయ్య పంతులు అఖండుడు, గ్రాంధిక భాషా ఉద్యమానికి బ్రహ్మాండమైనటువంటి వెన్నుదన్ను, ఆయన గొప్పగా మెచ్చుకున్నాడు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఇట్లా ఒక మొత్తం ఒక తరాన్ని ఊపేసినటువంటి వ్యక్తులు ఆశు కవిత ప్రదర్శనల్లో చాలా గొప్పవాళ్ళు. నాకు తెలిసి ఈ హైమవతి పరిణయం నాటికి వారు రాసినటువంటి పద్యాల సంఖ్య మూడు లక్షలకు పైగా ఉంటుందని ఒక అంచనా. మూడు లక్షలు, త్రీ ల్యాక్స్, మూడు లక్షలకు పైగా ఉంటుందని ఒక అంచనా. కాబట్టి అన్ని పద్యాలు మరి అవి రికార్డు కాకపోవడం, గరికపాటి వారే చాలా సభల్లో ఆవేదన చెందారు, బేతవోలు గారు చాలా సభల్లో బాధపడ్డారు. ఈ ధ్వని ముద్రణ సౌకర్యం అంటే రికార్డింగ్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పద్యాలు కోల్పోయాం, ఎంత సాహితీ సంపదను కోల్పోయామని చాలా బాధపడ్డారు. వారు కూర్చుని పద్యం రాసిన అంతే గొప్పగా ఉంటుంది. వారు అనుకున్నటువంటి ప్రణాళిక ఏంటంటే ఒక యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూర్చొని పద్యాలు రాద్దామని వారు అనుకున్నారు. కానీ దైవం వేరే విధంగా తలచింది. వారి ఆశు కవిత ప్రదర్శనానికే వారి యొక్క ఇది ఏర్పడింది. అది ఒకటేమిటంటే చమత్కార వైభవానికి tirupati వెంకట కవులు, ఆశు కవితా ప్రదర్శనానికి కొప్పరపు కవులు. ఇప్పుడు వారి గురించి రెండు పద్యాలు వినిపించి ముగిస్తాను. నా ప్రణాళిక అది. వ్యవధాన విరహిత పద్య ప్రవాహమయ వధాన కాంతారహరులు వారు. ఏమాత్రం వ్యవధానం లేకుండా పద్యాలు చెప్పేటువంటి ఆ అడవులు అనేటువంటి వాటికి వీళ్ళు సింహముల వంటి వాళ్ళు. విలసిత హిమశృంగ విగళిత పావన గంగనిభ కవన కరులు వారు. ప్రౌఢతర ప్రకృష్ట పదబంధ మంధుర స్తుత చతుర కవితాయుతులు వారు. సుఖ సరస సుఖ విజన సరసీ జల విహార ప్రవిలసత్కవి మరాళములు వారు. సత్సభాంగణ సంస్థిత శతసహస్రవదన రాజీవ సముదాయ భానులయ్యు. అని చిన్న వివరణ కోసం చెప్తున్నా. సభా సభాంగణంలో ఉండేటువంటి జనాల యొక్క ముఖములు అనేటువంటి పద్మాలకు వాళ్ళు సూర్యులు లాంటి వాళ్ళు. ఇది నా సత్సభాంగణ సంస్థిత శతసహస్రవదన రాజీవ సముదాయ భానులయ్యు రంజిత వధాన రంగమార్తాండులైన కొప్పరపు కవిరాజుల గొల్తుమదిని. ఇంకొక పద్యం, ఇంకొకటి కొప్పరపు కవులు చెప్పి ముగిస్తాను. ఇది నాదే, ఈ పద్యం కూడా నాదే. వారి పద్యంబులు వరబల యుతములై రయమున పరుగెత్తు హయచయమ్ము. వారి వర్ణనములు బహువర్ణ సంకీర్ణ సారసుందర హరిచాపతతులు. వారి వర్ణనములు ఎలా ఉంటాయంటే ఇంద్రధనుస్సుల్లాగా ఉంటాయి. వారి భావనములు బహురమ్య తరములై సరసుల మెప్పించు జ్ఞానజరులు. వారి కావ్యగతులు వర సరోవరచర హర్ష సమన్విత హంసగతులు. హరిగజంబుల పాలిటి హరులు వారు. హరిశబ్దానికి సింహం.
అరిగజంబుల పాలిటి శత్రు శత్రువులైనటువంటి ఏనుగులకు వీళ్ళు సింహాలు లాంటి వాళ్ళు. అరిగజంబుల పాలిటి హరులు వారు, కమ్య కమ్ర పద్యార్థి జనకల్పకములు వారు. ఏ పద్యాలు అడిగితే అవి చెప్తూ ఉంటారు. కమ్ర విద్యార్థి జనకల్పకములు వారు, కవనధారకు వర్షమేఘములు వారు. కవనము అనేటువంటి వర్షానికి మేఘాలు లాంటి వాళ్ళు. కవనధారకు వర్షమేఘములు వారు, వారు కొప్పరపు కవులు భవ్య యశులు. గొప్ప. ఇంకొక మాట వారి పద్యం, ఇంకొకటి వారి పద్యాలు ఏం చెప్పకుండా ముగించడం మంచి పద్ధతి కాదు. ఒక తోట్లవల్లూరులో ఒక జమీందారు ఉన్నాడు, రంగారావు బహద్దర్. మన అవధానులందరికీ కూడా ఈ విషయం, అంటే వర్ధిష్ణువులు అంటే మా శ్రీధర్ లాంటి వాళ్ళకి చెప్తున్నా, ఎందుకంటే నాకన్నా బాగా చిన్నోడు కాబట్టి, విద్యలో పెద్దవాడే కానీ నాకన్నా చాలా చిన్నోడు. రంగారావు బహద్దర్ గారిని ఆయన దర్శించడానికి కొప్పరపు కవులు వెళ్ళారు. వెళ్తే ఆయన అప్పుడే అయ్యా గుడికి వెళ్ళారు, వస్తారు కూర్చోండి అని చెప్పారు. వాళ్ళ ఇష్టదైవం వేణుగోపాలస్వామి. ఆయన దిగే వచ్చారు, లోపలికి వెళ్ళబోతూ ఉన్నారు. అయ్యా నమస్కారం అన్నారు. అప్పటికే చాలా ప్రఖ్యాతులు. నమస్కారం అండి, మేము ఇప్పుడు మార్కండేశ్వర స్వామిని దర్శించుకుని వస్తున్నామని చెప్పారు. దాని అర్థం ఏమిటి? మార్కండేశ్వర స్వామి మీద పద్యం చెప్పండి అని. మీరు ఆల్రెడీ వేణుగోపాల స్వామి, బొబ్బిలి వాళ్ళకి వేణుగోపాల స్వామి, అట్లా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క దేవుడు ఉంటాడు. అట్లా మా ఇష్టదైవం వేణుగోపాలుడు అనుకుని మీరు పద్యం రాసుకొని వచ్చి ఉంటారు. అంటే పరీక్ష, ప్రతి అనుక్షణం పరీక్షలు ఎదుర్కొన్న వాళ్ళు వాళ్ళు. దానికి ఎంత వ్యూహమో ఆలోచించండి ఒక్క నిమిషం. మార్కండేశ్వర స్వామి రావాలి, రంగారాయ బహద్దర్ రావాలి, ఈ రెండు వచ్చే విధంగా పద్యం రావాలి. మార్కండేయేశ్వరుడు అనేది ఏ ఏదేంట్లో వస్తుంది? ఉత్పల చంపకాల్లో రాదు, మత్తేభ శార్దూలాల్లో వస్తుంది. కాబట్టి ప్రిఫరబుల్గా శార్దూలంలోనే రావాలి. అందుకని పద్యం ఇలా ఎత్తుకున్నారు. చండార్కానల దివ్యతేజుడు, చండార్కానల దివ్యతేజుడు, జగజ్జాలావనైక క్రియా పాండిత్యుండు, రమాధినాయక శచీ ప్రాణేశ నీరేజ రుట్టుండ ప్రాంచిత రత్నమండల రుగారుఢాంగ్రియుగ్ముండు, మార్కండేయేశ్వరుడోముగావుత మార్కండేయేశ్వరుడోముగాక నిను రంగారాయ భూపాలక. అద్భుతంగా చెప్పారు. సంతోషించి చాలా గౌరవించారు. వాళ్ళు ఎదుర్కొన్న పరీక్షలు సామాన్యమైనవి కాదు. అలాంటి పరీక్షల్లో నెగ్గి మేలిమి బంగారంగా నిరూపింపబడినటువంటి వాళ్ళు కొప్పరపు సోదర కవులు. ఆ కొప్పరపు సోదర కవుల పేరు పెట్టినందుకు కూడా ఈ వేదికకు పుట్టంరాజు గారికి మనఃపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. నమస్కారం.